చేస్తానని ఓకదంపుడు ఉపన్యాసాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలు తేలేకపోగా పరిశ్రమల కోసం కప్పదాట్లేస్తూ పరిశ్రమలతో చంద్రబాబు నాయుడు తన స్వలాభం కోసం గేమ్స్ ఆడుతున్నాడు. ఉదాహరణకి కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో నెలకొన్న వృద్ధితులకు సమస్యకు చంద్రబాబు నాయుడు ఆడుతున్న గేమే కారణం. ఎందుకంటే పరిశ్రమలు రానికుండా చేయడానికి మరొక పరిశ్రమను పేరు చెప్పి భూసేకరణకు స్టార్ట్ చేశాడు. అసలు పరిశ్రమ ఇదివరకు ఇండో సోలార్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సోలార్ సంబంధించి ysrcp మేము అధికారంలో ఉన్నప్పుడే ఒక జీవో ఇచ్చి 5,148 ఎకరాలు, మరో జీవో అయితే 3,200 ఎకరాలు, దరిదాపు వీటిలో.